Welcome to True9 News.
ములుగు జిల్లా వ్యాప్తంగా ప్రజల మన్ననులు పొందుతున్న పోలీస్ శాఖ. ములుగు జిల్లా ఎస్పీ శబరిష్ మెరుగైన ఆలోచనలతో మేలైన ప్రజాశ్రేయస్కే అభయ అవగాహన సదస్సును ఏర్పాటు చేయాలని ములుగు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వెంకటాపురం మండలంలో అభయమిత్ర అంటే ముఖ్య ఉద్దేశం నకిలీ విత్తనాలపై రైతులకు అవగాహన మరియు యాక్ట్ వివరణ, ట్రాఫిక్ సెన్స్తో పాటు మేలుకో యువత మాదకద్రవ్యాలపై యువతకు కనువిప్పు కలిగే సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం circle inspector Bandari Kumar, sub inspector Koppula Tirupathirao, నూతన ఎస్ఐతో పాటు పాత్రికేయ బృందం పాల్గొన్నారు.
ఆల్మోస్ట్ మేము రీచ్ అయ్యే చాలా అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో బైక్ ఉంది ఇప్పుడు, కానీ ఎవరికి హెల్మెట్ లేదు. మనకు యాక్సిడెంట్ జరిగితే కాలో చేయో విరిగితే దాన్ని రిపేర్ చేసుకోవచ్చు, కానీ తలకైతే దానికి రిపేర్ ఇంతవరకు రాలేదు. మరి అదొకటి, అది చాలా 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 అవసరం. ఎందుకంటే రోడ్లన్నీ మంచిగా అయినాయి, చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాం. మనం ఎంత స్పీడ్గా వెళ్ళినా మనం ఎంత
కష్టం అవుతుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళు ఎవరున్నా ఉన్నా కూడా హాస్పిటల్కి యాక్సెస్ ఉన్న దగ్గర ఉన్న ప్లేస్లో ఉంటే మంచిది. అదేవిధంగా ఈ వాగులో ఎప్పుడైతే వాటర్ కనపడ్డాయో మనం అందరం చేపలు పట్టడానికి అనేది మన దగ్గర కామన్ ప్రాక్టీస్ అది, ఓకేనా? ఆ కామన్ ప్రాక్టీస్ ప్రకారం ఏం చేస్తారంటే ఇక పోయి అక్కడ ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులో చేపలు పడుతూ ఉంటారు మన దగ్గర. వాళ్ళపైన కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఈసారి. ఎవరు కూడా అటువైపు వెళ్ళొద్దు, ఆ వాగుల ప్రవాహానికి ప్రమాదానికి గురి కావద్దు. ఎందుకంటే prevention is better than cure. అంటే ముందు జాగ్రత్త తీసుకోవడం అనేది చాలా మంచిది. ప్రమాదం జరిగిన తర్వాత ఎవరు ఏం చేయలేరు. ప్రమాదం జరగకముందే అప్రమత్తంగా ఉండడం అనేది ముఖ్యం. కాబట్టి ఈ వరదల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా మనకి పోక్సో చట్టం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇప్పుడు కాలేజ్ టీనేజ్ అట్రాక్షన్స్ వీటిలో భాగంగా ఏంటంటే 18 సంవత్సరాలు నిండిన అమ్మాయిని తీసుకొని ఒక 18-20 సంవత్సరాల అబ్బాయిలు వెళ్ళిపోతుంటారు. అలాంటి చాలా కేసెస్ కూడా పోలీస్ స్టేషన్లో వస్తున్నాయి. మైనర్ బాలిక పైన అది ఎట్లా ఏ రూపంలో జరిగినా కూడా, ప్రేమ రూపంలో జరిగినా వేరే విధంగా జరిగినా కూడా అది పోక్సో చట్టం కిందకి వస్తుంది. పోక్సో చట్టం అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అది వెంటనే రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
అదేవిధంగా 90 రోజులు రిమాండ్ ఉంటుంది అందులో. కాబట్టి కొంతమందికి, చాలా మందికి పోక్సో చట్టం గురించి అవగాహన లేకపోవడం వల్లనే జరుగుతున్నాయి అనేది మేము అబ్జర్వేషన్ చేసినాం. మన వెంకటాపురం మండలంలో చాలా మందికి అవగాహన లోపం వల్ల కూడా 18 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న అమ్మాయిల్ని లవ్, ఆ టీనేజ్ అట్రాక్షన్స్లో వాటిలోనే తీసుకెళ్తారు. తర్వాత కేసు అవుతుంది, వాళ్ళకి వచ్చిన తర్వాత తెలుస్తుంది అది కేసు అయిన విషయం కూడా. కాబట్టి ఈ పోక్సో చట్టం మీద అందరూ కూడా అవగాహన అనేది కలిగి ఉండాలి. అదేవిధంగా ఈ అభయమిత్ర ప్రోగ్రాంలో ఇది మన జిల్లా పోలీస్ తరఫున స్పెషల్గా ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఇది. ఇందులో నకిలీ సీడ్స్ గురించి కానీ, గంజాయి గురించి కానీ ఏ సమాచారం ఉన్నా కూడా పోలీసులు అందజేస్తే వారి వివరాలు అనేవి గోప్యంగా ఉంచబడితే మళ్ళీ అదేవిధంగా వాళ్ళకి తగిన రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన
నేను అలానే ట్రాఫిక్ రూల్స్ కూడా పాటించాలి. ఇంకా పోలీస్ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో ఈ సైబర్ అవేర్నెస్ కానీ, ఈ ట్రాఫిక్ అవేర్నెస్ కానీ, at the same time spurious seeds, కల్తీ విత్తనాల పైన కూడా ఇప్పుడు ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అది ఒకటి లాస్ట్ టైం కూడా చాలా ప్రాబ్లమేటిక్ అయింది. ఈసారి మళ్ళీ ఆ ప్రాబ్లం మనం రిపీట్ చేసుకోకూడదు. ఎవరైతే సర్టిఫికేట్ కలిగి ఉండి అర్హత కలిగి ఉన్న వాళ్ళ దగ్గరలోనే విత్తనాలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మరీ విత్తనాలు కొనుగోలు చేయండి. ఏమాత్రం అనుమానం వచ్చినా మాకు దయచేసి ఈ సమాచారం ఇవ్వగలరు. అలానే గాంజాకు సంబంధించి కూడా గ్రామ గ్రామాన మేము కమిటీలు కూడా వేయడం జరిగింది. అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ పక్కా మాకు సమాచారం అందించండి. గాంజాకు సంబంధించిన కేసెస్ కూడా చాలా పెద్ద పెద్ద శిక్షస్ ఉన్నాయి దాంట్లో. ఆ శిక్షలు అవసరం లేదు మనకు. పద్ధతిగా బ్రతికి మనము మన పిల్లల్ని బ్రతికించుకుందాము. ఆ విధంగా మనం దృష్టి పెట్టి మన యొక్క జీవనాన్ని నడిపించుకుంటే అందరూ సరైన క్రమంలో ఉండి మంచి డెవలప్మెంట్లో ఉంటారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల పైన మీరు కొంచెం మీకు తెలిసిన మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి మేము వెళ్ళలేము. మనం కొంచెం బాధ్యత తీసుకొని ఇదే విషయాల్ని మనం మన చుట్టుపక్కల వారు కూడా వివరించి మనము రక్షణలో ఉండాలి, మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలు వ్యక్తులు కూడా రక్షణలో ఉంటే వ్యవస్థ బాగుంటుంది. వ్యవస్థ బాగుండి మన దేశం బాగుంటుంది, అప్పుడు కంట్రీ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి ఇలాంటి యొక్క చర్యలలో ఎక్కడ ఇబ్బంది వచ్చినా మాకు సమాచారం అందించి మా యొక్క సహాయం తీసుకోండి. మేము సర్వీస్ చేయడానికే ఉన్నాం ఇక్కడ. పోలీస్ అనేది పబ్లిక్ సర్వీస్ చేయడానికే ఉంది కాబట్టి మా యొక్క సేవల్ని మీరు హక్కుదారులు వినియోగించుకోవడానికి, మీ హక్కును మీరు వినియోగించుకోండి అని మరొక్కసారి విధేయతతో చెప్తున్నాను.
ఈ విధంగా చేస్తే మంచిది.
ఈ ప్రోగ్రామ్ అభయమిత్ర వల్ల మన వెంకటాపురం మండలంలోని ప్రజలకు చాలా అవేర్నెస్ రావడం జరిగింది. అలానే ఫ్రెండ్లీ పోలీసింగ్, ప్రజలకు పోలీసులకు మధ్య ఉండేది ఫ్రెండ్లీ. ఆ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఇక్కడ మన వెంకటాపురంలో చాలా బాగుంది. అలానే ఇప్పుడు మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మా బీసీ మోడర్న్ యూత్ తరపున పోలీసు వారికి మేము ఎంతగానో సహకరిస్తాము. అలానే ఈ కార్యక్రమము రాష్ట్రంలో ఎక్కడా లేదు. మొదటిసారిగా మన ములుగు జిల్లాలో మన ఎస్పీ సారు కండక్ట్ చేయడం జరిగింది. పోలీసు వారికి మా సపోర్టు ఎప్పుడు ఉంటుంది. మాదక ద్రవ్యాల గురించి మరియు పోక్సో చట్టం గురించి, ట్రాఫిక్ సెన్స్ గురించి మరియు రైతుల గురించి సార్ తెలపడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ట్రాఫిక్ సెన్స్, మాదక ద్రవ్యాలు. ఇందులో భాగంగా మాదక ద్రవ్యాలు చూసుకున్నట్టయితే ఆ విషయంలో యువత చాలా దొడ్డిదారిన పట్టడం జరుగుతుంది. అందులో భాగంగా చూసుకున్నట్టయితే డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలకు బాగా అలవాటు పడడం జరుగుతుంది. కాబట్టి దీనికి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. అయితే ట్రాఫిక్ సెన్స్ చూసుకున్నట్టయితే మైనర్లకి బైకులు ఇచ్చి తల్లిదండ్రులు తెలియకుండానే మైనర్లు ఇట్లా రోడ్ల మీదకి వెళ్ళడం జరుగుతుంది. దాని తద్వారా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మన వెంకటాపురం పోలీసు వారు వారి ప్రతి సమస్య తన సమస్యగా తీసుకొని అన్ని విషయాలలో ముందున్నారు. కావున ప్రజలు వారికి సహకరించాలి. ఇప్పుడు మాదక ద్రవ్యాల గురించి చూసుకున్నట్టయితే మన ఊర్లోనే ఎగ్జాంపుల్ చూస్తున్నాం, వార్తల్లో మన ఊర్లోనే చూస్తున్నాం యువత ఎంత చెడిపోతుందో. కాబట్టి యువత పోలీసు వారి మాట విని, వారి మాట విన్నట్టయితే వారి కుటుంబం మరియు వారి ఊరు, వారి జిల్లానే బాగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇందులో చూసుకున్నట్టయితే యువతకి ముందుగా మన రాజకీయ పరంగా చాలా భవిష్యత్తు ఉంది. ఈ పోలీస్ శాఖ వారికి వెంకటాపురం మండలం యువత సహకారం మరియు మీడియా మిత్రుల సహకారం ఎప్పుడు ఉంటుందని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
వ్యక్తి మనకు ఒక రూపాయి మన జేబులోకి వస్తుంది. ఆ డబ్బుల్ని ఇట్లా ఏ కారణం లేకుండా డబ్బుల్ని ఈ విధంగా పోగొట్టుకోవడం, మనం నష్టపోవడం చేసుకోకూడదు. ఒకవేళ అలా జరిగినా కానీ 1930 నంబర్కి ఫోన్ చేయాలనేది మీకు ఐడియా ఉందో లేదో, కానీ అదొకటి మెయిన్ ఇంపార్టెంట్. మన అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది ఇమీడియట్గా. ఎదుటి వ్యక్తికి, ఎవరి వ్యక్తికి అయితే ట్రాన్స్ఫర్ అయిందో ఆ వ్యక్తి అకౌంట్ కూడా ఇమీడియట్గా ఫ్రీజ్ అవుతుంది, డబ్బులు ఎక్కడ ట్రాన్స్ఫర్ అవ్వవు. ఇది ఒకటి మెయిన్గా మిస్టేక్ జరిగినా కానీ ఈ విధంగా మనం రెక్టిఫై చేసుకోవచ్చు. ఇదొకటి కొంచెం మెయిన్గా దృష్టి పెట్టాల్సి ఉంటుంది.
ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనము గ్రామాలలో విజిట్ చేసినప్పుడు 18, 18, 19, 20 సంవత్సరాల యూత్ పిల్లలు ఉంటున్నారు ఊర్లలో. కానీ ఇప్పుడు ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు మినిమం ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతూ ఉండాలి. కానీ ఎవరు చదవట్లేదు. 8 తరగతి, 9 తరగతి రాగానే డ్రాప్అవుట్స్ అవుతున్నారు. 10th class వెళ్ళట్లేదు, కనీసం అటెండ్ చేయట్లేదు. చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. రేపు మనం ఇంకొక 5-6 ఇయర్స్ తర్వాత అంతా కూడా స్మార్ట్ యుగమే ఉంటుంది. ఎక్కడికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, మొత్తం మన ఫోన్లోనే ఉంటుంది. నీకేమైనా కావాలన్నా కూడా నీకు దానికి సంబంధించిన టెక్నాలజీ యొక్క అవేర్నెస్ ఉంటేనే నీకు ఎక్కడైనా ఉద్యోగం దొరుకుతుంది. ఇప్పుడు ఏఐ రోబోస్ వస్తున్నాయి, అందరికీ తెలుసు, అంటే చాలా మందికి తెలుసు, ఇంకా తెలియని వాళ్ళు చాలా ఉన్నారు. ఎందుకు ఉన్నారు అని అంటే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్, చదువు లేకపోవటం వల్ల ప్రపంచంలో ఏం జరుగుతుందో మనకు తెలుస్తలేదు. కాబట్టి పిల్లల్ని బెదిరించైనా కానీ భయపెట్టైనా కానీ చదువు చెప్పించండి. చదువుతలేడు వాడు వినట్లేదు అనే స్థితిలో పెంచద్దు పిల్లల్ని. ఎందుకంటే రాబోయే తరం చాలా దుర్భర పరిస్థితిలో ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఏదో మొరటి పని చేసుకొని కూడా బ్రతికే స్థితి ఉంది, కానీ రేపు ఆ పని కూడా దొరకదు, అన్నీ కూడా రోబోలే చేస్తాయి. మీరు నమ్ముతారో నమ్మరో మనం చూస్తాం. ఎందుకనంటే ఇప్పటికి కూడా కరెంట్ లేని కొన్ని గ్రామాలు చూస్తున్నాం మనం. గతంలో 2010-11 ఆ క్రమంలో కూడా వర్షం వస్తే రోడ్లన్నీ బ్లాక్ అయిన స్థితిలో మనం ఉన్నాము. 15-20 రోజులు కూడా బయటికి వెళ్ళి, అంటే ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామం వెళ్ళలేని స్థితిలో ఉన్నాం. కానీ ఇప్పుడు అట్లా లేదు. రోడ్లు వచ్చేసినాయి, బ్రిడ్జ్లు వచ్చినాయి చాలా ప్లేస్లలో. ఒకటి అర ఇప్పుడు వెంకటాపురంలో ఈ పాత్రాపురం దగ్గర కూడా ఆల్మోస్ట్ ఉంది. ఒక కుక్కతోగు వాగు మనకు ఆల్వాక దగ్గర, ఈ రెండిట్లోనే తప్ప మిగతా అన్ని కూడా రోడ్లు మంచిగానే ఉన్నాయి. కానీ ఇంతకుముందుకు ఆ పరిస్థితులు అంటే day by day, day by day మనం డెవలప్ అవుతున్నాం.